హాయ్, నా పేరు దేవి ప్రియాంక. మేము ఖమ్మం నుంచి వస్తున్నాము. సో ఈరోజు సిఎంఆర్లో షాపింగ్ చేసాము. లక్కీలీ మాకు డ్రా కలిసింది. ఇక్కడ స్టాఫ్ చాలా బాగా రిసీవ్ చేసుకుని మాకు కావాల్సిన ఐటమ్స్ చూపించారు. అండ్ గిఫ్ట్ వైజ్గా అయితే మాకు మిక్సర్ గ్రైండర్ ఇచ్చారు. మేము హ్యాపీగా ఉన్నాము షాపింగ్ చేయడం వల్ల. ఫస్ట్ నుంచి గోల్డ్ కానీ, జ్యువెలరీ కానీ, క్లాతింగ్ వైజ్గా కానీ మేము ఫస్ట్ నుంచి సిఎంఆర్ ప్రిఫర్ చేస్తున్నాము. I'm happy with the shopping. Thank you CMR.
నా పేరు శిరీష అండి. ఖమ్మం నుంచి వచ్చాము. మేము సిఎంఆర్ షాపింగ్ మాల్లో షాపింగ్ చేసామండి. ప్రైజెస్ అన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ గిఫ్ట్ వోచర్స్ కూడా ఇస్తున్నారు. Very happy to be here.
Name is Kavitha అండి. టుడే మా పాప హన్విక బర్త్డే. సో మేము సిఎంఆర్లో షాపింగ్ చేసాము. రిసీవింగ్ బాగుందండి. బాగా చూపించారు. మనం ఏవి కావాలన్నా వాళ్ళు ఓపికతో చాలా చూపించారు మాకు మోడల్స్. లక్కీ డ్రా విన్ అయ్యాము. మాకు చాలా హ్యాపీగా ఉందండి. Thank you CMR.
నా పేరు సుధా. నేను ఖమ్మం నుండే వచ్చానండి. నాకు గిఫ్ట్ అందుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ బాగుంది. నా పేరు సుధా అండి. నేను ఖమ్మంలోనే ఉంటాను. సిఎంఆర్లో రిసీవింగ్ బాగుంది. ఇంకా మంచి మంచి ఐటమ్స్ చూపిస్తున్నారు. నాకు ఈసారి కూడా లక్కీ డ్రా వస్తే ఇంకా హ్యాపీగా ఉంటాను. గిఫ్ట్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. బాగుంది ఇక్కడ shopping. Thank you to CMR.
My name is Kishore. I'm from Vizag. మేము రీసెంట్గా ఖమ్మం వచ్చామండి. సిఎంఆర్కి రావడం జరిగింది షాపింగ్కి. కలెక్షన్స్ అవి చాలా బాగున్నాయి. రిసీవింగ్ చాలా బాగుంది. లక్కీగా మేము డ్రాలో విన్ అయ్యాం. Thank you for CMR.
Priya అండి. నా పేరు ప్రియా అండి. యాక్చువల్‌గా నిన్న మా హస్బెండ్‌కి షాపింగ్‌కని వచ్చాము. రిసీవింగ్ కానీ, స్టాఫ్ గానీ అందరు మంచిగానే ఉన్నారు. అంటే చాలా ఓపికగా చూపిచ్చారు. మాకు నచ్చే వరకు తీసుకున్నాము. అంటే ఇక్కడ లక్కీ డ్రా నడుస్తుందని మాకేం తెలీదు. వాళ్ళు దగ్గరుండి చెప్పి లక్కీ డ్రా కూపన్స్ ఇప్పించారు.
యాక్చువల్గా లక్కీ డ్రాలో నేమ్ వచ్చిందని మార్నింగ్ కాల్ చేసి ఇన్ఫార్మ్ చేశారు తీసుకోవడానికి రమ్మని. అంబియన్స్ కానీ అంతా మంచిగా ఉంది. అంటే ఇలాంటివి ఎక్కువ ఎక్కడ అంత ఉండవు కాబట్టి చాలా వరకు అందరూ వచ్చి కొనండి. క్లాత్ కూడా అంతా మంచిగా ఉంది. Thank you. Thank you CMR shopping mall.
నా పేరు సాయి కుమార్, మాది ఖమ్మం. నేను సిఎంఆర్ షాప్ మాల్ షాపింగ్కి వచ్చాను. నాకు లక్కీ డ్రాలో టీవీ గెలుచుకోవడం చాలా ఆనందంగా ఉంది. నాలాగే మీరు అందరు షాపింగ్కి వచ్చి ఇలానే లక్కీ డ్రాలు తీసుకొని ఏదో ఒక గిఫ్ట్ ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
Hi, నా పేరు దేవి ప్రియాంక. మేము ఖమ్మం నుంచి వస్తున్నాము. సో ఈరోజు సిఎంఆర్లో షాపింగ్ చేసాము. లక్కీలీ మాకు డ్రా కలిసింది. ఇక్కడ స్టాఫ్ చాలా బాగా రిసీవ్ చేసుకుని మాకు కావాల్సిన ఐటమ్స్ చూపించారు. అండ్ గిఫ్ట్ వైజ్గా అయితే మాకు మిక్సర్ గ్రైండర్ ఇచ్చారు. మేము హ్యాపీగా ఉన్నాము షాపింగ్ చేయడం వల్ల. ఫస్ట్ నుంచి గోల్డ్ కానీ, జ్యువెలరీ కానీ, క్లాతింగ్ వైజ్గా కానీ మేము ఫస్ట్ నుంచి సిఎంఆర్ ప్రిఫర్ చేస్తున్నాము. I'm happy with the shopping. Thank you CMR.
నా పేరు శిరీష అండి. ఖమ్మం నుంచి వచ్చాము. మేము సిఎంఆర్ షాపింగ్ మాల్లో షాపింగ్ చేసామండి. ప్రైజెస్ అన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ గిఫ్ట్ వోచర్స్ కూడా ఇస్తున్నారు. Very happy to be here.
Name is Kavitha అండి. టుడే మా పాప హన్విక బర్త్డే. సో మేము సిఎంఆర్లో షాపింగ్ చేసాము.